వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన రతిక అసలు పనులే చేయదు అంటూ వచ్చిన బయట ట్రోలింగ్స్కి ఇక హౌస్ లోపలికి వచ్చాక వంటగదిలోనే ఎక్కువగా కనిపిస్తుంది, అది కూడా బోలాతో. ఇంకొక వైపు శివాజీ చుట్టూ చీమలానే తిరుగుతూ ఉన్నాడు అర్జున్. ఇక శివాజీ హౌస్లో గిన్నెలు తోముతూ హెల్ప్ చేస్తూ కనిపిస్తున్నాడు ఇప్పుడు కాస్త. ఇంకొక వైపు శోభా శెట్టి అయితే తన ఫియాన్సీని గుర్తు చేసుకుంటూ చాలా ఏడుస్తూ ఉంది. నా ఫియాన్సీ నా గురించి తప్పుగా అనుకుంటే మాత్రం నేను అస్సలు తట్టుకోలేను, తను గుర్తొస్తుంటేనే నాకు చాలా ఏడుపు వస్తుంది తేజ, తను ఏమైనా రాంగ్గా అనుకున్నాడేమో అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక తేజ అయితే ఓదారుస్తూ కనిపిస్తాడు. ఇంకొక వైపు శివాజీకి ఆ టాస్క్లో సందర్భంగా ఇచ్చిన సంచులని అయితే హెల్ప్ చేస్తూ కనిపిస్తున్నాడు అర్జున్ అంబాటి. మరోవైపు ప్రియాంక ఈ మధ్యన ఎక్కువగా పల్లవి ప్రశాంత్ క్లోజ్ అవుతూ కనిపించింది. ఇక ఈ టాస్క్లో సందర్భం ప్రియాంక పల్లవి ప్రశాంత్ కూడా క్లోజ్గా ఉండడం మనందరం చూసేయచ్చు. ఇక బోలా అయితే ఛాన్స్ దొరికితే చాలు అందరిపైన కామెడీ చేస్తూ పంచలు వేసుకుంటూ ఈ వీకెండ్లో కూడా సేఫ్ అయిపోదాము అన్నట్లుగా అయితే తన ఆట కొనసాగిస్తూ కనిపిస్తున్నాడు. మరి రతిక ఆట కూడా మరింత మెరుగుపడితే ఈ వీక్ సేవ్ అయినట్లే, లేదంటే హౌస్ నుండి వెళ్ళిపోవడం ఖాయమంటున్నారు ప్రశాంత్ ఫ్యాన్స్.